Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Team India cricket player Shreyas అయ్యర్కి ఏం జరిగింది? ICUలో చికిత్స పొందుతున్న శ్రేయస్ అయ్యర్ ఇక వచ్చేటువంటి సిరీస్లో ఆడే అవకాశం లేదా? మొన్న జరిగినటువంటి గాయం అత్యంత తీవ్రమైందా? సిడ్నీ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగినటువంటి మూడో వన్డేలో శ్రేయస్ అయ్యర్ గాయపడ్డాడు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం అయ్యర్ ICUలో చికిత్స పొందుతున్నాడు. ఇంకా ఫీల్డింగ్ చేస్తుండగా వెనక్కి పరిగెడుతూ క్యాచ్ అందుకునేటువంటి క్రమంలో బలంగా నేలను తాకాడు శ్రేయస్ అయ్యర్. ఆ రోజు లైవ్లో మ్యాచ్లో అందరూ కూడా చూడడం జరిగింది. వెంటనే ఫీల్డింగ్ నుంచి వెంటనే గాయం తర్వాత బయటకు వెళ్ళిపోయాడు శ్రేయస్ అయ్యర్. దీంతో అతడి తీవ్ర గాయమైనట్టుగా ప్లిహానికి తెలుస్తుంది. తాజాగా మైదానం వీడిన అతన్ని బీసీసీఐ వైద్య బృందం వెంటనే ఆసుపత్రికి కూడా తరలించింది. అయితే తాజాగా అతన్ని ICUలో చేర్చినట్టుగా వార్తలు వస్తున్నాయి. అంతర్గతంగా రక్తస్రావం కావడంతో మేనేజ్మెంట్ ఈ నిర్ణయం తీసుకుందని కూడా తెలుస్తుంది. దీంతో ఇంటర్నల్గా గాయం పెద్దగా అయినట్టుగా కూడా తెలుస్తుంది. శ్రేయస్ అయ్యర్ ప్లిహానికి గాయమైంది. అతడి పరిస్థితి పైన వైద్య బృందం టెస్టులు ఇప్పుడు చేయించింది. ఆ రిపోర్ట్లు కూడా వచ్చాయి. అంతర్గతంగా రక్తస్రావం జరిగినట్లు పరీక్షలలో కూడా తేలిపోయింది. దీంతో వెంటనే అతన్ని ICUలో చేర్చారు. ఇక కనీసం 2 రోజుల నుంచి 7 రోజుల పాటు అతడు అబ్జర్వేషన్లో ఉంటాడు. బ్లీడింగ్ ఆగిపోవడం, ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటే అప్పుడు తదుపరి చర్యలు కూడా తీసుకుంటామంటూ చెప్పారు. టీం వైద్యుడు, ఫిజియో ఎలాంటి రిస్క్ తీసుకోకుండా శ్రేయస్ను ఆసుపత్రిలో చేర్చారు. లేకపోతే ప్రాణాల మీదకు వచ్చి ఉండవచ్చు అంటూ కూడా తెలుస్తుంది. తాజాగా ప్రస్తుతం అతడి పరిస్థితి కాస్త నిలకడగానే ఉంది. శ్రేయస్ దృఢమైనటువంటి వ్యక్తి, తప్పకుండా త్వరలోనే కోలుకొని తిరిగి వస్తాడని కూడా క్రికెట్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఏదేమైనా కూడా మూడే వన్డేలో ఆస్ట్రేలియాతో జరుగుతున్నటువంటి మ్యాచ్లో ఈ యొక్క గాయం అనేది జరిగింది శ్రేయస్ అయ్యర్కి. అయితే మొదట చిన్న గాయం అనుకున్నారు అందరూ కూడా. మ్యాచ్ చూస్తున్న సందర్భంలో క్యాచ్ పట్టేటువంటి సందర్భంలో కింద పడిపోయినప్పుడు పక్కటెముకలకు లైట్గా తలిగి ఉంటుంది అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇది ఇంత తీవ్రమైనటువంటి గాయంగా మారుతుందంటూ కూడా ఎవరు ఊహించలేదు. ఈ తరుణంలోనే తాజాగా వస్తున్నటువంటి వార్తలు క్రికెట్ అభిమానులందరూ కూడా, ముఖ్యంగా ఇండియా క్రికెట్ అభిమానులకు కూడా తీవ్ర నిరాశను కలగజేస్తున్నాయి. వచ్చేటువంటి సిరీస్లు ఇంకా ఉన్నాయి. ఆ సిరీస్ల వరకు కూడా శ్రేయస్ అయ్యర్ పూర్తిగా ఫిట్గా ఉంటాడా? ఈ గాయం తీవ్రత మరింత పెరిగితే వచ్చేటువంటి సిరీస్ల పైన ప్రభావం పడేటువంటి అవకాశం ఉందా అనేటువంటి ఒక అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక మరొక పక్క బీసీసీఐ కూడా అధికారికంగా శ్రేయస్ గాయం పరిస్థితి పైన అప్డేట్ కూడా ఇచ్చింది. ఎడమ పక్కటెముకల వద్ద ప్లీహానికి తీవ్ర గాయం కావడంతో అతన్ని ఆసుపత్రిలో చేర్చినట్టుగా కూడా అందులో పేర్కొంది. అయితే ICUలో ఉంచినట్లు మాత్రం ప్రస్తావించలేదు.
కానీ అతడు ICUలోనే ఉన్నట్లు ప్రస్తుతం అన్ని రకాల మీడియాలో కూడా వార్తలు వస్తున్నాయి. మరొక వైపు తమ కుమారుణ్ణి చూసేందుకు ఆస్ట్రేలియా వీసాలు మంజూరు చేయాలని ఇప్పటికే శ్రేయస్ అయ్యర్ కుటుంబం కూడా కోరినట్టుగా తెలుస్తుంది. దీంతో శ్రేయస్ అయ్యర్కు అయినటువంటి గాయ తీవ్రత మరింత ఎక్కువగా ఉన్నట్టుగానే తెలుస్తుంది. అంటే ప్రమాదం ఏది లేకపోయినప్పటికీ, అత్యవసర ప్రమాదం ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఇది రాబోయేటువంటి భవిష్యత్తులో ఆడేటువంటి క్రికెట్ పైన ప్రభావం చూపించే మాదిరిగా మారకుండానే ఆ ట్రీట్మెంట్ కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తుంది. అటు ఇంటర్నల్గా బ్లీడింగ్ అవ్వడం అనేది కూడా కొంత ఆందోళన కలిగించేటువంటి అంశంగా మారింది. అందుకే ఇక్కడ ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులు కూడా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఇదేదో పెద్ద గాయం లాగానే ఉందంటూ కూడా మేము కూడా ఆస్ట్రేలియాకు వెళ్తామంటూ కూడా వారు ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి సంబంధించి బీసీసీఐతో కూడా అప్రోచ్ అవుతున్నారు. అయితే ఆలోపు అయ్యరే ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఏమైనా ఉందా, లేకుంటే కొద్ది రోజులు అక్కడే హాస్పిటల్ ఆస్ట్రేలియాలోనే ప్రస్తుతం చికిత్స కొనసాగుతుంది శ్రేయస్ అయ్యర్కి. ఇప్పటికే అక్కడ మ్యాచ్లు అయిపోయిన తర్వాత రోహిత్ అదేవిధంగా కోహ్లీ తిరుగు పయనమయ్యారు, ఇండియాకి వచ్చేసారు. కానీ మిగతా టీం అంతా కూడా అక్కడే ఉంది, T20 మ్యాచ్లు ఉన్నాయి కాబట్టి. కానీ శ్రేయస్ అయ్యర్ వైద్య ట్రీట్మెంట్ కోసం ఆసుపత్రిలో ఉన్నారు. ఈ టైంలో ట్రావెలింగ్ చేయడం కానీ తనకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురైతే ఆ యొక్క గాయం మరలా తిరగబెట్టేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆసుపత్రిలోనే కొద్ది రోజులు ఉంచి ఆ తర్వాత ఇంకా 2-3 రోజులు ఎక్కువ రెస్ట్ ఉంచిన తర్వాతనే మరలా ఇండియాకు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా కీలకమైనటువంటి ఆటగాడు మిడిల్ ఆర్డర్లో టీమిండియాకు అలాంటి శ్రేయస్ అయ్యర్కు గాయం కావడం అనేది, అది కూడా అది తీవ్రంగా మారడం అనేది కూడా రాబోయేటువంటి మ్యాచ్లలో కానీ సిరీస్లో కానీ దీని ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా, శ్రేయస్ అయ్యర్ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ముందు అనేటువంటిది మాత్రం అభిమానుల్లో కొంత భయాందోళన కూడా కలిగిస్తుంది. బట్ కోచ్లు కానీ మిగతా వాళ్ళందరూ కూడా త్వరగా కోలుకుంటాడు శ్రేయస్ అయ్యర్, ఎలాంటి ఇబ్బంది లేదు, మరలా మనతో ఫిట్గా ఉండి మ్యాచ్లు మరలా కూడా అద్భుతంగా ఆడతారంటూ కూడా చెప్తున్నారు. సో చూడాలి మరి శ్రేయస్ అయ్యర్ గాయం ఎప్పుడు పూర్తిగా తగ్గిపోయి మరలా గ్రౌండ్లో కనిపిస్తాడనేది.